చెత్త మీద పన్ను పడింది, వృత్తి పన్ను పడింది, నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి. పెరిగాయా లేదా? ఆర్టీసీ రేటు పెరిగాయి, అన్నీ పెరిగిపోయి నేను 10 రూపాయలు ఇస్తున్నా, 10 రూపాయలు ఇస్తున్నా 100 సార్లు చెప్తాడు. నువ్వు ఇచ్చేది 10, దోచేది ఎంత తమ్ముళ్ళు? దోచేది ఎంత? 100 రూపాయలు దోచేస్తున్నావు నువ్వు. దొంగ నాటకాలొద్దు. నీకు పరిపాలన చేత కాదు. చేత కాకుండా మా పేదవాడిని నిరుపేద చేస్తున్నావు. ఒక్క మాట చెప్తున్నాను తమ్ముళ్ళు, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మా ఆడబిడ్డలందరూ. ఈరోజు మీరు ఒకసారి చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు తెలంగాణకు మనకు హైదరాబాద్ సిటీ ఉంది. ఆ సిటీ కూడా ఎవరు డెవలప్ చేశారో మీకే తెలుసు. సైబరాబాద్తో మొదలుపెట్టి ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇంకో పక్క విమానాశ్రయం కానీ, నాలెడ్జ్ ఎకానమీకి అన్ని మనం చేసిన పనులే. ఎవరినైనా సరే అక్కడ చిన్న ఆటో డ్రైవర్ని అడిగినా ఇప్పుడే కాదు చరిత్రలో ఎప్పుడైనా చెప్తారు. అది అయిన తర్వాత మీరు చూస్తే మనకు వాళ్ళకి తలసరి ఆదాయ వ్యత్యాసం 30% ఉంది. అంటే అక్కడ కంటే మనం 30% తెలంగాణ కంటే తక్కువ ఉంది. నేను ఒక ప్రతిష్టగా తీసుకున్నా, ఒక రోషంగా తీసుకున్నా, నేను డెవలప్ చేసిన హైదరాబాదు తెలంగాణకి వెళ్ళింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోయారు. నేను కష్టపడాలని అమరావతి, పోలవరం పరిశ్రమలకు ప్రాధాన్యత ఇచ్చాను. ఒక 5 ఏళ్లలో కియా మోటార్స్ తీసుకొచ్చి ప్రపంచమంతా కార్లు పరిగెత్తే పరిస్థితి వచ్చిందంటే, కరువు జిల్లా అనంతపూర్లో కార్ల పరిశ్రమ వచ్చిందంటే అది మన బ్రాండ్ అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. అది అయిన తర్వాత మీరు ఒకసారి చూస్తే మనం ఓడిపోయాం. ఓడిపోతే నేను ఆ రోజు 5 ఏళ్లు కష్టపడి 35% వ్యత్యాసాన్ని 27% తగ్గించాను. మనం ఓడిపోయి 19 నుంచి 24 వరకు 45% పెరిగిపోయింది వ్యత్యాసం.
అంటే ఒకప్పుడు 35, నా సమర్థత వల్ల 27%, ఇప్పుడు అసమర్థ ముఖ్యమంత్రి వల్ల 40%. ఇతనే ఉంటే మనకు వాళ్లకు 100% పెరిగిపోతుంది. ఇది నీ అభివృద్ధి అని నేను అడుగుతున్నా. నువ్వు చేసింది ఇదే కదా అని నేను అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, సంక్షేమం సంక్షేమం అంటాడు. నీ సంక్షేమం కాదు, సంక్షోభం. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 100 కార్యక్రమాలు ఇచ్చా. ఇచ్చానా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు నేను అన్నా క్యాంటీన్ ఉందా ఈరోజు? తమిళనాడులో ఉందా లేదా? కర్ణాటకలో ఉందా లేదా? ఆంధ్రప్రదేశ్ ఎందుకు లేదని అడుగుతున్నా. రెండోది, ఇంకో పక్క మీరు చూస్తే చంద్రన్న బీమా ఉందా ఇప్పుడు? పెళ్లి కానుకలు ఉన్నాయా? దుల్హాన్ ఉందా? రంజాన్ తోఫా ఉందా? రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఉందా? విదేశ విద్య ఉందా? స్టడీ సర్కిల్ ఉందా? బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయని అడుగుతున్నా. చేనేతలకు మత్స్యకారులకి సబ్సిడీలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? డప్పుకారులకి ఆ రోజు నేను ఉండంగా పెన్షన్లు ఇచ్చా, అవన్నీ వస్తున్నాయా? ఎస్సీలకు సబ్ ప్లాన్ వస్తా ఉందా అని అడుగుతున్నా. బీసీలకు సబ్ ప్లాన్ ఉందని అడుగుతున్నా. ఆదరణ వస్తా ఉందని అడుగుతున్నా. మైనారిటీ కార్యక్రమాలు వచ్చాయని అడుగుతున్నా. ఏం చేసావు నీ సంక్షేమం? నేను 19.2% బడ్జెట్లో పెట్టా, నువ్వు పెట్టింది 15%. 4% నాకంటే తక్కువ పెట్టి డబ్బా కొట్టుకుంటున్నావు. 24 గంటలు అది చేశా ఇది చేశా అంటావు. నీ డబ్బా మాను, వాస్తవాలు చెప్పు. నేను 100 కార్యక్రమాలు ఇచ్చా, నువ్వు ఇచ్చింది నవరత్నాలు కాదు, నవ మోసాలవి. మద్యపాన నిషేధం అని మద్యపాన నిషేధానికి తూట్లు పొడిచిన వ్యక్తివి నువ్వు. అందుకే తమ్ముళ్ళు మీరందరూ ఒకటేసారి ఆలోచించుకోవాలి. ఎస్సీలకు ఎంత అన్యాయం చేశాడంటే ఒక్క సంక్షేమ కార్యక్రమం ఇచ్చాడా ఎస్సీలకి? ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ఇప్పుడు పక్క ఊరికి పోయాడు. శిరోమండనం చేశాడు ఎప్పుడో ఆయన. శిరోమండనం చేసిన ఆయన ఎస్సీలకు న్యాయం చేశాడు. ఈ పార్టీ ఎస్సీల ఓట్లు అడుగుతుంది. ఇంకొక ఎమ్మెల్సీ కాకినాడలో సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తాడు.
ఎంత కండ కావరం ఉండాలి వీళ్ళకు, ఎంత కొవ్వెక్కిపోయి ఉండాలి, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని ఊరేగుతావు నువ్వు అంటే ఒక దళితుణ్ణి చంపేసి డోర్ డెలివరీ చేస్తే నువ్వు నీ కార్యకర్తలు అతన్ని ఊరేగింపుగా తీసుకొస్తారా? మీరు దళితుల్ని ఉద్ధరిస్తారా మీరు? అందుకే అడుగుతున్నా నేను ఎస్సీల్ని, ఎస్సీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడే బాలయోగిని లోకసభ స్పీకర్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది నా బ్రాండ్, అది నా రేంజ్. జగన్మోహన్ రెడ్డి నీ బ్రాండ్ ఏంటి? ఒక్క ఎస్సీకి ఇచ్చావా బూమ్ బూమ్ నీ బ్రాండ్. నా బ్రాండ్ కియా మోటార్స్ నా బ్రాండ్, అవునా కాదా? అంటే నోరుందని నోరు బారేసుకుంటున్నాడు. నేను చెప్తున్నా, నీ నోటికి సీసం వేసేది కూడా నాకు తెలుసు బాగా. తమాషా అనుకోవద్దు. రాజకీయాలంటే నోరు బారేసుకోవడమో, క్షుద్ర రాజకీయాలు చేయడమో, శవ రాజకీయాలు చేయడమో రాజకీయం అయితే, అలాంటి వాళ్ళని ఎవడైతే శవ రాజకీయాలు చేస్తారో అలాంటి వాళ్ళని ఏం చేయాలో చేసి చూపించే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను అందుకే సవాలు విసురుతున్నా.